యూత్ అంట అతను అనిల్ అనిల్ పేరు ట్విట్టర్ లో బుక్ లో వాట్సాప్ లో నా నెంబరు పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి దాని మీద సైబరాబాద్కి నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం పరువు నష్టం దావా కూడా ఎన్నాను ఇక్కడ ఇచ్చాను ఆంధ్రలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నానండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడొద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వంసేని కానీ ప్రొడ్యూసర్ గారు కానీ నాన్నగారు కరాట రాజు గారు కానీ నేను మాట్లాడాను వెరీ హ్యాపీ ఇది ఇందుకు మధ్యలో సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ సూట్ చేస్తాను ఇక మీదట ఎవడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉండే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధుర అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నది చూడదు పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత ఉండదు